Hey guys, welcome back to another interesting video. So guys, ఈ రోజు మనం ఆన్లైన్ ద్వారా ఎలా ఎర్న్ చేయాలి, అలాగే గైస్ ఆన్లైన్ ద్వారా మనం అసెట్స్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి గైస్, నా లైఫ్ ఎక్స్పీరియన్స్ నుంచి నేను ఈ రోజు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఆన్లైన్ ఎలా ఎర్న్ చేయాలి, ఆన్లైన్ ద్వారా మనం ఎలా పైసలు సంపాదించుకోవాలి, అలాగే ఆన్లైన్లో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది. సో గైస్, Scams కాకుండా అటువంటి లుచ్చా పనులు చేయకుండా మనం కరెక్ట్ పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. అండ్ నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ Scams కాదు గైస్, ఇక్కడ కరెక్ట్ డైరెక్షన్ దొరుకుతుంది. ఓకే గైస్, చూడండి, మీ దగ్గర అమౌంట్ ఉన్న వాళ్ళకి కూడా చెప్తాను, అమౌంట్ లేకుంటే కూడా చెప్తాను. అమౌంట్ లేకున్న వాళ్ళకు ఇన్కమ్ సోర్సెస్ ఎలా బిల్డ్ చేసుకోవాలో చెప్తాను. అలాగే అమౌంట్ ఉన్న వాళ్ళకి మీ డబ్బుని ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలో చెప్తాను. సో మీరు మీ సొంతంగా అనాలిసిస్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయాలి, ఓకేనా? So let's get started. పదండి గైస్, పైసలు ఉన్న వాళ్ళ గురించి తెలుసుకుందాం. చూడండి గైస్, మీకు ఒక మంచి జాబ్ ఉంది, మీ దగ్గర ఇన్కమ్ సోర్సెస్ వస్తున్నాయి, యాభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, సపోజ్ ఎంతనో. చూడండి గైస్, మీకు ఒక ఇన్కమ్ సోర్స్, ఒక పర్టికులర్ ఇన్కమ్ సోర్స్ వస్తుంది అనుకోండి. మీరేం చేయాలంటే అందులో ఫార్టీ నుండి లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయాలి గైస్. ఓకే, ఇన్వెస్ట్ అయితే చేయాలి. ఎక్కడ చేయాలి? చూడండి గైస్, ఇన్వెస్ట్ చేసేదంటే స్టాక్ మార్కెట్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్ కావచ్చు, అలాగే గైస్ బాండ్స్ కావచ్చు, అండ్ ఆన్లైన్ గోల్డ్ కావచ్చు, బిట్ కాయిన్ కావచ్చు, మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయవచ్చు. అండ్ గైస్, ఇన్వెస్ట్ చేసేటప్పుడు మీరు కొద్దిగా అనాలిసిస్ చేసి ఇన్వెస్ట్ చేయాలి. ఇక కొందరికి డౌట్ వచ్చింది అనుకుంటా, ఇన్వెస్ట్ ఎందుకు చేయాలని. చూడండి గైస్, ఇన్వెస్ట్ ఎందుకు చేయాలంటే ప్రతి సంవత్సరం సెవెన్ పర్సెంట్ నుండి ఎయిట్ పర్సెంట్ మధ్యలో ఇన్ఫ్లేషన్ రేట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి? చూడండి గైస్, ఇన్ఫ్లేషన్ అంటే మీ దగ్గర ఈరోజు లక్ష రూపాయలు ఉంటే వచ్చే సంవత్సరం అనేది దాంట్లో సెవెన్ పర్సెంట్ మైనస్ అయిపోతుంది. అంటే వచ్చే సంవత్సరం అనేది మీ దగ్గర ఆ లక్ష రూపాయల నుండి కేవలం నైంటీ త్రీ థౌసండ్ మాత్రమే ఉంటుంది. సో సెవెన్ పర్సెంట్ అంటే సెవెన్ థౌసండ్ మైనస్ అనమాట. అందుకే మన డబ్బుని గ్రోత్ చేసుకోవాలంటే మనం ఇన్వెస్ట్ చేయాల్సిందే కదా. సో ఒకవేళ మీ దగ్గర మంచి టైం లేదనుకోండి, స్టాక్ మార్కెట్లో మీరు టైం ఇవ్వలేరు అనుకోండి, మీరేం చేయాలి, మంచి మ్యూచువల్ ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటో నేను దానిపై కూడా వీడియో తీశాను, వెళ్ళి చూడండి. అండ్ గైస్, ఎటువంటి మ్యూచువల్ ఫండ్ పైన మనం ఇన్వెస్ట్ చేయాలి మన డబ్బుని అంటే దానిపై కూడా వీడియో తీస్తాను, కామెంట్ చేయండి. సో గైస్, మీకు తెలిసింది అనుకుంటా, మీ దగ్గర డబ్బు ఉంటే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి. చూడండి, నెంబర్ వన్ స్టాక్ మార్కెట్ పై ఇన్వెస్ట్ చేయొచ్చు. నెంబర్ టూ మ్యూచువల్ ఫండ్ పై కూడా ఇన్వెస్ట్ చేయవచ్చు. నెంబర్ త్రీ గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయవచ్చు. నెంబర్ ఫోర్ ప్రాపర్టీ పై ఇన్వెస్ట్ చేయొచ్చు, రియల్ ఎస్టేట్ పై ఇన్వెస్ట్ చేయొచ్చు. నెంబర్ ఫైవ్ ఫైనల్ గైస్, నేను చెప్పిన సజెషన్ ఏంటంటే మీలో మీరు ఇన్వెస్ట్ చేయండి. అరే గిదేందప్ప ఇది ఎట్లుంటుంది ఇన్వెస్ట్మెంట్ అంటే, చూడండి గైస్, మీరు ఏదైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి, లైక్ మీరు ఈ కామర్స్ నేర్చుకోండి, అలాగే వీడియో ఎడిటింగ్ నేర్చుకోండి, సైడ్ బిజినెస్ ఏమైనా నేర్చుకోవాలి గైస్, సైడ్ బిజినెస్ ఏమైనా ఉండాలి, సైడ్ ఇన్కమ్ సోర్స్ ఏమైనా నేర్చుకోవాలి, కొత్త స్కిల్పై వర్క్ చేయాలి. కమ్యూనికేషన్ స్కిల్ కావచ్చు, అలాగే వీడియో ఎడిటింగ్ స్కిల్ కావచ్చు, అండ్ ఆన్లైన్ ఎర్నింగ్ స్కిల్ కావచ్చు, అలాగే గైస్ కోడింగ్ కావచ్చు, ఇలా ఏమైనా చేస్తూ ఉండాలి. సైడ్ ఇన్కమ్ అనేది కంపల్సరీ గైస్, ఒక్క ఇన్కమ్ సోర్స్ పైన మనం ఎప్పుడు డిపెండ్ కాలేము. సో ప్లీజ్ నేను చెప్పేది మంచిగా ఇన్వెస్ట్ చేయండి, మీలో మీరు ఇన్వెస్ట్ చేయండి, మీరు ఏదైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకుంటూ ఉండాలి. ఓకే, ఇదైపోయి పైసలు ఉన్న వాళ్ళ సంగతి. ఇప్పుడు పైసలు లేని వాళ్ళు ఏం చేయాలి సార్ అంటే, చూడండి గైస్, ఫస్ట్ మీరు ఏదైనా ఒక మంచి జాబ్ చూసుకోండి. ఎస్, నేను చెప్తున్నా కదా, ఫస్ట్ మీరు ఏదైనా ఒక మంచి జాబ్ చూసుకోండి. ఒక ఏదైనా ఒక పర్టికులర్ ఇన్కమ్ సోర్స్ నింకుకోండి. జాబ్ దొరుకుతలేదు అనుకుంటే ట్రై చేయండి. ఒక ఐదు వేల జాబ్, నాలుగు వేల ఎంతనన్నా చేయండి రా నాయన. నేను కూడా అట్లా చేసి వచ్చినాను. నేను కూడా రెండు వేల జాబే చేశాను, పదివేల జాబ్ చేస్తలేను. ఈరోజు కూడా ఈరోజు కూడా నేను ఇప్పుడు కేవలం నాది సిక్స్ థౌసండ్ అంతే. సిక్స్ థౌసండ్ పైన నేను వర్క్ చేస్తున్నాను. అలాగే సైడ్ ఇన్కమ్ గురించి యూట్యూబ్ చేస్తున్నాను అంతే. ఇక మీరు అనుకుంటున్నారు లక్షల రూపాయలు సంపాదిస్తున్నా సైడ్ ఇన్కమ్ నుంచి యూట్యూబ్ నుంచి. బట్ గైస్, ఇంకా సమయం ఉంది. ఇంకా నాలుగు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వెయ్యి సబ్స్క్రైబర్స్ కావాలి. మీరు సపోర్ట్ ఇస్తేనే ఏదైనా కావచ్చు. సపోర్ట్ ఇవ్వండి గైస్, మీకోసం నేను అంత మంచిగా తీసుకొస్తున్నాను. సో ఇంకా నా ఛానల్ అనేది మానిటైజ్ కాలేదన్నమాట. అప్పటి వరకు నేను ఎఫర్ట్స్ చేయాల్సిందే. అండ్ మానిటైజ్ అయినా కూడా చేస్తాను. ఎంత పెద్ద మనిషి అయినా కూడా మీకు మంచి నాలెడ్జబుల్ వీడియోస్ అనేది నేను అందిస్తూనే ఉంటాను. ఓకే గైస్, నా మాట పక్కకు పెట్టి ఇప్పుడు మీ మాట పైన వచ్చేద్దాం. చూడండి గైస్, ఆన్లైన్ ద్వారా మనం ఎర్న్ చేయాలంటే ఏదైనా మనకు ఇన్కమ్ సోర్సెస్ ఉండాలి కదా. అందుకే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఏదైనా ఒక మంచి జాబ్ని ఎంచుకోండి. ఏదైనా పని కావచ్చు, పర్వాలేదు, మంచి జాబ్ చేయండి. పదివేలు, ఆరు మీకు ఎంతనైనా చేయండి, నేను చెప్పాను. చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ఫోన్ తీసుకోవాలి. ఓకే, ఫోన్ ఉంటుంది మీ దగ్గర, ఎప్పుడైనా ఉంటుంది. ఇప్పుడు ఫోన్ నుంచే చూస్తున్నారు కదా, సో మీ దగ్గర ఫోన్ ఉంది కదా. మీరు ఏం చేయాలంటే కొద్దిగా ఇన్కమ్ సోర్సెస్ అనేది రావాలి. ఇన్కమ్ సోర్స్ అక్కడ నుంచి మీకు రావాలి, ఇంట్లో ఇవ్వాలి కదా పైసలు. సో మీరు సైడ్ ఇన్కమ్ గురించి ఏం చేయాలంటే ఇన్స్టాగ్రామ్ చేయండి గైస్, నేను చెప్తున్నా కదా. నెంబర్ వన్ ఇన్స్టాగ్రామ్ చేయండి, నెంబర్ టూ యూట్యూబ్ చేయండి, అలాగే నెంబర్ త్రీ ఏం చేయాలి, డ్రాప్ షిప్పింగ్ చేయాలి, number four e commerce business చేయాలి, నెంబర్ ఇంకా చాలా ఉన్నాయి బిజినెసెస్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. మీరు సైడ్ ఇన్కమ్ మీరు ఏమైనా చేయవచ్చు. సో ఇప్పుడు మీ దగ్గర రూపాయి లేకుంటే కూడా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి తెలుసా? మీరు కేవలం అంటే కేవలం మీరు ఒక స్కిల్ పైన పట్టుకొని, ఒక స్కిల్ని పట్టుకొని ఆన్లైన్ ఎర్న్ చేయాలి. ఇప్పుడు ఆన్లైన్ ఎర్న్ ఎలా చేయాలి, ఏం కథ, దాని ఏం సంగతి అంటే దానిపైన నేను ఒక డీటెయిల్ వీడియో తీయబోతున్నాను. అండ్ గైస్, మీరు కేవలం కామెంట్ సెక్షన్లో ఆన్లైన్ ఎర్నింగ్ని టైప్ చేస్తే చాలు. స్కామ్స్ అవి కాకుండా ఒక కరెక్టివ్ డైరెక్షన్తో మన యూత్ అనేది ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పైన చాలా మూతపడి ఉంది, అంటే చాలా దానిపైన ఎక్కువ అడిక్ట్ అయిపోయింది. ప్లీజ్ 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 దాంట్లో వెళ్ళకండి, దాంట్లో రూపాయి రాదు, మీరే మోసపోతారు, మీదే నష్టం వస్తుంది. దాంట్లోకించి బయటికి రండి. నేను మీకు ఒక మంచి ఇన్కమ్ సోర్సెస్ గురించి చెప్తాను. సో ప్లీజ్ గైస్, దానిపై మీరు డీటెయిల్ వీడియో తీయాలని అనుకుంటే, నేను నేను దానిపై ఒక డీటెయిల్ వీడియో తీయాలని అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో ఆన్లైన్ ఎర్నింగ్ అని టైప్ చేయండి. సో మీరు ఆన్లైన్ ఎర్న్ చేయాలంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీ దగ్గర ఒక పర్టికులర్ జాబ్ ఉండాలి, అక్కడ నుంచి మీకు అమౌంట్ రావాలి. అమౌంట్ వచ్చినాక ఏదైనా ఒక మంచి పర్టికులర్ ఆన్లైన్ ఇన్కమ్ సోర్స్ని పట్టుకొని దానిపైన ఇంట్రెస్ట్ చేయాలి, అంటే దానిపైన ఫోకస్ చేయాలి, దానిపైన ఇన్వెస్ట్మెంట్ చేయాలి. చేసి దానికి ఒక రెండు మూడు సంవత్సరాలు ఇవ్వాలి. అప్పుడు మీరు ఏమైనా చేయగలుగుతారు. నేను ఇప్పుడు ఈ పొద్దు వస్తా, నేను ఈ పొద్దు చేస్తా, నాకు రేపే రేపు సక్సెస్ కావాలంటే అట్లా రాదు. నేను యూట్యూబ్ అనేది వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను, బట్ ఈ రోజు వరకు నాకు ఒక్క రూపాయి రాలేదు. బట్ నేను ఎఫర్ట్స్ వేస్తున్నాను, అంటే మీ దగ్గర వరకు నా మాట వచ్చేలా నేను ట్రై చేస్తున్నాను. ట్రై చేయండి, ఒకరోజు మీకు సక్సెస్ దొరుకుతుంది, నాకు కూడా దొరుకుతుంది సక్సెస్. మీరు సపోర్ట్ చేస్తే కనుక నాకు కూడా సక్సెస్ దొరుకుతుంది. సో గైస్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. అండ్ గైస్, బెట్టింగ్ యాప్స్ కానీ ఫాల్తు ఎంఎల్ఎం కానీ అవన్నీ ఫాల్తు పనులు చేయకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అందులో ఏమీ లేదు, మీరే నష్టపోతారు. నేను ప్రతి ఆన్లైన్ ఎర్నింగ్ వీడియోలో మీకు ఇదే అవేర్ చేశాను. ఆన్లైన్ బెట్టింగ్ పైన వెళ్ళకండి, ఆన్లైన్ ఎర్నింగ్ సోర్సెస్ గురించి నింపుకోండి, కానీ ఆన్లైన్ బెట్టింగ్ వైపు మాత్రం వెళ్ళకండి. అది Scams అంతే. అందులో మీరు ఎటువంటి డబ్బులు సంపాదించరు, గ్యారంటీ ఇది. కొందరు లక్షల కోట్ల అప్పు చేసుకుని చచ్చిపోయారు, మీరేం చేస్తారు చెప్పండి దాంట్లో. అందుకే మీరు ఒక మంచి ఇన్కమ్ సోర్స్ నింపుకోండి, పాజిటివ్ ఇన్కమ్ సోర్సెస్. లైక్ మీకు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాలి చెప్పండి. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ అవును రాదు రీల్స్ అని రీల్స్ అప్లోడ్ చేస్తే రెండు వందల వ్యూస్ వస్తుంది, వంద వస్తుంది, నూట యాభై వస్తుంది, రెండు వస్తాయి, ఒకరికైతే రెండు వస్తుంది, నాకైతే ఒకటి రెండే వస్తుంది. నా అంత పీకుడుగానే అయితే గాను. ఫస్ట్ స్టార్టింగ్లో అట్లే ఉంటుంది, ఎఫర్ట్స్ వేయాలి, డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలి. నేను వన్ వన్ ఇయర్ నుంచి నేను యూట్యూబ్ పైన వర్క్ చేస్తున్నాను, నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇన్షాల్లా అంటే నాకు వస్తుంది, ఒక్క రూపాయి వస్తుంది, నాకు రేపటి నాడు వస్తుంది, ఇది నాకు భరోసా ఉంది, నా మీద బిలీవ్ ఉంది అంతే. అండ్ గైస్, నేను ఒక మీకు మంచి రియాలిటీ చెప్పబోతున్నాను. ఆ రియాలిటీ ఏమిటంటే, నేను ఈ వీడియో తీశాను కదా, ఈ వీడియోని మీకు ఎట్లనో అనిపించచ్చు, బట్ ఇది రియాలిటీ. నేను ఈ రియాలిటీ నీకు ఎప్పుడు చెప్పాలని అనుకుంటున్నాను తెలుసా? వన్ లాక్ సబ్స్క్రైబర్ అయిందాడే అప్పుడు చెప్తానని అనుకున్నా. బట్ గైస్ అంత టైం లేదు, ఇప్పుడే చెప్పేస్తున్నాను నేను. చూడండి గైస్, ఆన్లైన్లో మీరు నష్టపోతారు, ప్రాఫిట్ కూడా వస్తారు. అది డిపెండ్ అయి ఉంటుంది మీరు ఏ డైరెక్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఈ మాట అనేది మీరు ఆన్లైన్లో ఏ వీడియోలో లింకినా దొరకదు, అంత స్కామ్సే చేస్తున్నారు మీకు. సో నేను చెప్పే రియాలిటీ, నా నిజాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ చేయండి, లైక్ చేయండి గైస్. కలుద్దాం ఇంకొకటి మంచి టాపిక్తో, అప్పటి వరకు సెలవు.